హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి శుభవార్త. అధికారిక ప్రకటన విడు- విడుదల, ఎనభై లోపు ఆమోదం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోతో ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకంపై కీలక నిర్ణయం. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆరోగ్య సేవలకు మరింత వెసులుబాటు కల్పిస్తూ Telangana లోని ఆసుపత్రులలో కూడా వైద్య సేవలు వైద్య చికిత్స పొందుటకు అనుమతి ఇచ్చి కీలక నిర్ణయాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకుంది. ఈ నిర్ణయంతో Telangana లో నివాసం ఉంటున్న ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు మెలుగు మెరుగైన వైద్య సేవలను పొందేందుకు మార్గం సుగమం అవుతుంది. ఏపీ ఉద్యోగులకు Telangana ఆసుపత్రులలో చికిత్సలు వీలు. ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వ ఆరోగ్య బీమా కింద ఏపీ డిఎం గుర్తించినటువంటి పదకొండు ఆసుపత్రులలో మాత్రమే చికిత్సకు అనుమతి ఉండేది. తాజా నిర్ణయంతో Telangana Directorate of Medical Education D M E గుర్తించినటువంటి ఆసుపత్రులలో కూడా చికిత్స పొందే అవకాశం లభించనుంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లు Telangana లో చికిత్స చేయించుకున్న ఖర్చులను ఏపీ ఆరోగ్య బీమా పథకం కింద రియంబర్స్ చేసుకోవచ్చు. ప్రభుత్వ అధికారిక ఉత్తర్వులు ఈ మేరకు ఆరోగ్య శాఖ స్పెషల్ సిఎస్ఎం సిఎస్ గారు ఎం కృష్ణబాబు బుధవారం మెమో ద్వారా ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్టీఆర్ వైద్య సేవల సీఈఓకు Telangana రెఫరల్ ఆసుపత్రులను గుర్తించాలని ప్రభుత్వం ఆదేశించింది. Telangana లో నివాసం ఉంటున్న ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ పథకానికి అర్హులు. ఉద్యోగులు, పెన్షనర్లకు కలిగిన కలిగే ప్రయోజనాలు ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ పథకం విస్తరణ, వైద్యంలో అనుసరించాల్సిన పరిమితులను తొలగించి మరింత విస్తృతంగా పరిధి పరిధిలో సేవలు అయితే అందించనుంది. ఆర్థిక భారం తగ్గింపు, Telangana లో ఉన్న ఏపీ ఉద్యోగులు హైదరాబాద్, వరంగల్, ఇతర మెట్రో హాస్పిటల్స్లో మెరుగైన వైద్య సేవలు పొందే అవకాశం ఉంది. పెరుగుతున్న వైద్య ఖర్చుల భారం తగ్గింపు, ముఖ్యంగా క్షయ, క్యాన్సర్, కిడ్నీ సంబంధిత చికిత్సలకు ప్రభుత్వం మద్దతు. తాజా నిర్ణయం వల్ల వైద్య సేవలు మరింత మెరుగుపడే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ఆరోగ్య సేవల అందుబాటులోను పెంచడం, ఉద్యోగుల సంక్షేమాన్ని మెరుగుపరచడం అనే లక్ష్యంతో తీసుకున్నారు. రాబోయే రోజుల్లో Telangana ఆసుపత్రులలో చికిత్స పొందే ఉద్యోగులు, పెన్షనర్లు ఈ ప్రయోజనాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. సో ఇది చాలా ఉపయోగకరంగా అయితే ఉండబోతోంది.